ప్రజలారా, ఈరోజు నా వీడియో చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయ ఉంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. ఈరోజు మన వీడియో చూసే ముందు తెలంగాణలో కేటీఆర్ ఫార్ములా ఈ రేస్ కార్ రేస్ కేసులో ఏం జరిగింది, అతన్ని ఏసీబీ వాళ్ళు నోటీస్ పంపించారు, అట్లే ఈడీ వాళ్ళు నోటీస్ పంపించారు. దీంట్లో ఏముంది, ఇతనికి ఏమైనా సంబంధం ఉందా లేదా అని ముందు తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ముఖ్యంగా చూసుకుంటే కేటీఆర్ గారు ఎలక్షన్ మూమెంట్ టైంలో దాని యాభై కోట్లు యాభై కోట్లు ఇతను దగ్గరుండి వాళ్ళకి ఇప్పించి ఇచ్చాడు. ఇప్పించి ఇస్తూ ప్లస్ ఇంకోటి ఏం చేశాడు, దాన్ని ఆర్బీఐకి తెలియకుండా విదేశీ కరెన్సీ రూపంలో పంపించారు వాళ్ళకి డబ్బులు అన్ని యాభై కోట్లు. అది కేసు. ఫార్ములా రేసు, అది ఫార్ములా ఈ కార్ రేసు దాంట్లో అతను తెలంగాణ డెవలప్మెంట్ కోసమే ఆ పని చేసిన అని అతను అంటున్నాడు. ఇప్పుడున్న గవర్నమెంటు మున్సిపల్ దానకిషోర్ గారు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం ఇతను దుర్వినియోగం చేశాడు, రెండు వందల కోట్లు లాస్ వచ్చిందని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. ఇది ఎవరిది న్యాయం? అధికారం ఉన్నప్పుడు ఎలా అంటే అలా చేసేసుకొని ఇప్పుడు ఖర్చు సాధింపు అంటే ఎలా జరుగుతుంది? ఈ నెల నా ఆరున ఉదయం పది గంటలకు ఏసీబీ ఎదుటికి రావాలని కేటీఆర్కు నోటీస్ పంపారు. ఏడో తారీఖున ఈడీ నోటీస్ పంపించింది హాజరు కావాలని. ఈ రెండింటికి హాజరు అవుతాడా అవడా? అయితే అరెస్ట్ చేస్తారా చేయరా? అరెస్ట్ చేయడానికి కోర్టు ఇప్పటికిప్పుడు అరెస్ట్ చేయొద్దని కోర్టు అయితే ఉంది. కోర్టు లే ఇచ్చింది కాబట్టి అరెస్ట్ చేయరు అనేది నమ్మకం. ఇది ఏం జరిగింది? తెలంగాణ డెవలప్మెంట్ కోసమే కేటీఆర్ గారు పనిచేశారా, లేదా ఆయన స్వభావం కో స్వల్ప స్వల్ప లాభం కోసం చేసుకున్నాడా అనేది అంటే, కేటీఆర్ గారు తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు ఎక్కడో అమెరికాలో ఉండేవారు. తెలంగాణ ఉద్యమ టైంలో, ఉద్యమంకు ముందు కేటీఆర్ గారికి ఆస్తులు తక్కువ. ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయ్యిందో ఆ తెలంగాణ ఉద్యమ సమయంలోనే కొన్ని చాలా ఆస్తులు సంపాదించుకున్నారని మనకు సోషల్ మీడియాలో తెలుస్తూనే ఉంది అందరూ. ప్లస్ ఇంకా పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇంకా ఎన్ని వేల కోట్లు సంపాదించుకొని ఉంటారో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కేటీఆర్ గారికి ఇప్పుడు వేల కోట్ల ఆస్తుపరుడు. పది సంవత్సరాలు అధికారంలో ఉంటే వేల కోట్లు సంపాదించుకోవచ్చని జగన్ తర్వాత కేటీఆర్ గారే అది నిరూపించాడు. జగన్ గారు కూడా సీఎం కాకముందు, వాళ్ళ నాన్నగారు సీఎం కాకముందు అప్పుల్లో ఉండేవారు. వాళ్ళ నాన్నగారు సీఎం అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎలా సంపాదించుకున్నాడో కేటీఆర్ గారు కూడా అలాగే సంపాదించుకున్నారు పదేళ్ళు. కాబట్టి ఈ ఆరో తారీఖు ఉదయం పది గంటలకు ఏసీబీ, ఏడో తారీఖు ఈడీ ముందుకు కేటీఆర్ను రావాలని నోటీస్ పంపారు. ఆరో తారీఖు వెళ్తాడా వెళ్ళడా, వెళితే ఏం జరుగుతుంది? ఏడో తారీఖు ఈడీ కేసు ముందుకు వెళ్తాడా వెళ్ళడా, వెళితే ఏం నడుస్తుంది, అది మనకు తెలిసే విషయం. కానీ కేటీఆర్ గారికి ఇంకా రాను రాను కష్టకాలమే అనేది అందరూ విశ్లే అందరి ద్వారా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఎందుకంటే అతను సంపాదన ఎలా, అధికారులను అడ్డం పెట్టుకొని ఎలా సంపాదించాడు అనేది కూడా అందరికీ తెలుసు. కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందుకు పడే గుడికి కేటీఆర్కి కూడా చాలా కష్టం. ఇది ఇదేమిటంటే యాభై కోట్లు, యాభై ఐదు కోట్లు. ఈ యాభై ఐదు కోట్లు ఏం చేశాడంటే, ఫస్ట్ యాభై కోట్లు అని చెప్పాను కాదండి, యాభై ఐదు కోట్లు. ఇది ఆర్బీఐ పర్మిషన్ లేకుండా కూడా విదేశీ దాన్ని కరెన్సీలోకి చేంజ్ చేశాడు యాభై ఐదు కోట్లు. ఏం అందుకని ఆర్బీఐ ఆర్బీఐ కూడా పర్మిషన్ తీసుకోకుండా ఇతను యాభై ఐదు కోట్లు చేశాడు. ఇప్పుడు ఇదేసి ఇది విదేశీ మారకద్రవ్యం కింద ఏసీబీ వాళ్ళు ప్లస్ ఈడీ వాళ్ళు కేసు బుక్ చేశారు. ఈ ఆరో తారీఖున ఇతను అరెస్ట్ చేస్తారా చేయదా, కోర్టు అయితే ఇతన్ని అరెస్ట్ చేయొద్దని మటుకు కోర్టు చెప్పింది. ఎందుకంటే కోర్టు ముందే చెప్పింది ఇతన్ని అరెస్ట్ చేయొద్దు అని.
దీన్ని కేసీఆర్ గారు, మన కేటీఆర్ గారు ఏమంటున్నారంటే, ఇది ఏసీబీ వాళ్ళకు ఎలా పోతుంది ఈ కేసు, ఇది కక్ష సాధింపు, వీళ్ళు వీళ్ళు డెవలప్మెంట్ చేయలేక నా మీద కేసు రాస్తున్నారు, ఇది రాజకీయ కక్ష, నేను తెలంగాణ డెవలప్మెంట్ కావాలని ఈ పని చేశాను, కాబట్టి ఇది ఎవరి ప్రభావము కాదు, నా సొంతానికి చేసుకోలేదు, ఇది రాజకీయ కక్షే అని మన కేటీఆర్ గారు అంటున్నారు. ఇప్పుడు ఎవరు చేసినారా చేయలేదా అనేది కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే, నువ్వు చేయలేకపోతే కోర్టు ద్వారా నువ్వు బయటపడతావు, దానికి ఎందుకు భయపడుతున్నారు మీరు, మీరు చేశారు అది కోర్టు తేలుస్తుంది, ఏసీబీ వాళ్ళు ఈడీ వాళ్ళు విచారణలో తేలుస్తుంది, మీరెందుకు భయపడుతున్నారు అని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. సబ్బీర్ అలీ గారు, ప్రభుత్వ సలహాదారుడు సబ్బీర్ అలీ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. తెలంగాణ ఉద్యమంకు ముందు నీ ఆస్తులు ఎన్ని ఉన్నాయి, తెలంగాణ ఉద్యమం తర్వాత ఎన్ని ఆస్తులు వచ్చినాయి, ఈ పదేళ్ళ తర్వాత మీకు ఇన్ని ఆస్తులు ఎలా వచ్చాయి, ఏం సంపా ఎట్లా సంపాదించారు అని సబ్బీర్ అలీ గారు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఇన్ని ఆస్తులు ఎలా వచ్చాయి ఏమని కాంగ్రెస్ వాళ్ళు అడుగుతున్నారు. ఇన్ని ఆస్తులు ఎలా సంపాదించారని వీళ్ళు చెప్పాలి, వీళ్ళు చెప్పరు, వాళ్ళు అడగరు. ఏమిటంటే కొన్ని రోజులు అడావుడి అంతే, ఎవరిని ఏమి చేయలేరు. వేల కోట్లు సంపాదించుకున్న వాళ్ళని కూడా ఎవరు ఏమీ అనలేరు. ఏదో రాజకీయం కోసం కొంచెం చేస్తారే తప్ప వాళ్ళకు మస్తు మంది లాయర్లు పెట్టుకొని ఉంటారు. పెద్ద పెద్ద చూడండి, కోట్లు సంపా కోట్లు మోసాలు చేసి కోట్లు ఉన్న వాళ్ళని ఎవరు ఏం చేయలేరు. వాళ్ళు హాయిగా బతుకుతున్నారు, రాజకీయం ఫ్లైట్లలో తిరుగుతున్నారు. రాజకీయం అంటేనే ఇలా ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్కరూ రాజకీయం లేకొచ్చేది దేనికంటే అన్ని కేసుల నుంచి తప్పించుకోవచ్చు, మంచి మంచి పదవులు వస్తాయి, పోలీసు బందోబస్తు ఉంటుంది. కాబట్టి ఈ రాజకీయం కోసం ఏమైనా చేస్తారు. వాళ్ళు పదేళ్ళు ఉన్నారు, తర్వాత వీళ్ళు వచ్చారు. ఇప్పుడు కేసీఆర్ ఎన్ని అవినీతి చేశాడు, కేటీఆర్ ఎన్ని అవినీతి చేశారు, వీళ్ళు ఏమన్నా నిరూపిస్తారా? ఏమి నిరూపిరు. ఆ ఈడీ ఏసీబీ అంటారు, కొన్ని రోజులు ఉంటే హడావుడి చేసి వదిలేస్తారు, ఏముండదు. ఈ రాజకీయంలో జరిగేదే ఇది. అట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద ఉండే కేసులకు వరకు ఎక్కడ ఉండాలండి? ఆయన ఎందుకు పట్టించుకోలేదు? అదే సామాన్యుడు సామాన్యుడు బయట ఉంటే వదులుతారా? అంటే వీళ్ళు ఏమైనా రాజకీయం అంటే ఏమైనా చేసుకోవచ్చు, మాకు అన్ని వసతులు ఉంటాయి అనే దానికి ఇది ఫార్ములా.
కాబట్టి కేటీఆర్ గారు తప్పు చేశాడా లేదా అనేది తాటితం అవ్వాలంటే అతన్ని కఠినంగా అరెస్ట్ చేయాలి, నిజాన్ని నిరూపించాలి. తప్పు చేశాడా చేయలేదా? అతను తప్పు చేయకపోతే మంచిగా అతనికి మంచి పేరు వస్తుంది. కాబట్టి ఇది రాజకీయ ఖర్చు అనడం, కాంగ్రెస్ వాళ్ళేమో ఇట్లా చేస్తా అనడం, ఏదైనా ఆరో తారీఖున ఏసీబీ వాళ్ళు, ఏడో తారీఖున ఈడీ వాళ్ళు దీన్ని విచారించి నిజ నిర్ణయాలు బయటపడతాయని ఆశిద్దాం. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లైక్ చేయండి. Thank you.